తూర్పు దిక్కు ఎరుపెక్కి.
కోసం ఆ రోజు ఎంతో త్యాగం చేసి రైతులు, సామాన్యులు, చిన్న చిన్న కుటుంబాల నుంచి మహిళలు కూడా చాలామంది ఆ రోజున ముందుకొచ్చి రాష్ట్రానికి మేలు జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళు చేసిన త్యాగాన్ని గౌరవించండి, వాళ్ళకి భరోసా కల్పించండి అని నాగబాబు గారిని, నన్ను, ఇక్కడున్న మా పార్టీ సీనియర్ నాయకుల్ని, పొలిటికల్ అఫేర్స్ కమిటీ సభ్యులందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మీ అందరికీ ఒక భరోసా కల్పించడానికి కోసం మమ్మల్ని ఈ రోజున ఇక్కడికి పర్యటించమని కోరడం జరిగింది. వాస్తవంగా ఆగస్టు ముప్పై తారీఖున రాజధాని ప్రాంతంలో పర్యటించి ఇక్కడున్న సమస్యలపైన క్షేత్రస్థాయిలో మనం తెలుసుకుంటే భవిష్యత్తు ఒక మంచి ప్రణాళిక రూపొందించుకుని జనసేన పార్టీ తరఫున మనం ఒక కార్యాచరణ చేద్దామనే ఉద్దేశంతో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక రోజు పర్యటన ఇక్కడ పెట్టుకున్నాం. చాలామంది ఇక్కడ ఉన్న కొంతమంది రైతులు ఆ రోజు కూడా వచ్చారు, మహిళలు కూడా ఆ రోజు చాలామంది ముందుకొచ్చి స్వాగతించారు. చాలా ప్రాంతాల్లో ఆ రోజు మాకు చెప్పింది ఏంటంటే, మంత్రులు, ప్రజాప్రతినిధులు రోజుకో మాట అనడంతో రకరకాల అనుమానాలు తావుతీస్తుందండి, మాకు భయం వేస్తోంది, మేమేదో రాష్ట్రానికి మేలు జరుగుతుందని ప్రభుత్వంలో ఉన్న అధికార యంత్రాంగం, మంత్రులు, ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అడిగారు కాబట్టి మేము ఇచ్చాం. కానీ ఇది పార్టీతో సంబంధించిందో లేకపోతే ఒక చంద్రబాబు నాయుడుతో సంబంధించిన బంధం కాదు మాది. ఏదో ఒక కొత్త రాష్ట్రం ఏర్పడింది, అందరూ బాధపడుతున్నారు విభజన జరిగిన తర్వాత, ఈ ప్రాంతానికి ఏ విధంగా మేలు చేయాలనే ఉద్దేశంతో మా కుటుంబంలో కూడా చాలామంది వెనకడుగు వేసినా కూడా ఒక మంచి మనసుతోటి, పెద్ద హృదయంతో మనం రాష్ట్రానికి మేలు చేద్దామనే ఉద్దేశంతో చిన్న చిన్న రైతులు కూడా ముందుకొచ్చి ఆ రోజు త్యాగం చేశారు. త్యాగం అనే పదం పదే పదే నేను ఎందుకు అంటున్నానంటే, ఇంకిత జ్ఞానం లేని మంత్రులు, ప్రజాప్రతినిధులు, లెక్కలు కూడా వాళ్ళకి తెలియని మనుషులు ఈరోజు మరి మైకుల ముందు, టీవీల ముందు రకరకాలుగా మాట్లాడుతున్నారు. ముప్పై నాలుగు వేల ఎకరాలు ఆ రోజు మరి సమీకరించుకుంటే, సేకరించుకుంటే ప్రభుత్వం చాలామంది చాలామంది ప్రజా ప్రజాప్రతినిధులు, అందరే మనకి మీకు కూడా మంచి శాసనసభ్యుడిగా ఆయన దగ్గరుండి మీకు అండగా నిలబడ్డాడు గతంలో. నిజంగానే నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల గురించి అవగాహన ఉన్న వ్యక్తులు ఎవరో ఇట్లా మాట్లాడరు. కించపరిచే విధంగా ఎవరైతే కష్టపడి ధర్నాలు చేస్తున్నారో, రోడ్డు పైన వచ్చి మహిళలు కూర్చుంటున్నారో వాళ్ళని రకరకాలుగా మాట్లాడడం సమాజంలో ఏమాత్రం కూడా అది మనం హర్షించాల్సిన విషయం కాదు, చాలా తప్పు. ఎందుకంటే వాస్తవంగా ముప్పై నాలుగు వేల ఎకరాలు సుమారు ఆ రోజు రైతులు ఇచ్చింది ఇరవై ఆరు వేల మంది రైతులు. నా దగ్గర ఉన్న లెక్క ఇరవై ఆరు వేల ఎనిమిది వందల పద్దెనిమిది రైతులు ఆ రోజున ఈ భూములు ఇచ్చారు. అంటే రెండు ఎకరాల లోపున్న వాళ్ళు ఎక్కువ శాతం. కానీ ఈ రోజున మీరు ఒక పార్టీకో పది మంది రాష్ట్రంలో ఉన్న పెద్దలకు అంటగట్టి వీళ్ళంతా కలిసిపోయి పెద్ద ఇన్సైడర్ ట్రేడింగ్ చేశారని, రాజధానిలో కేవలం వాళ్ళకే భూములు ఉన్నాయని చెప్పడం ఎంత తప్పుడు ప్రచారం చేస్తున్నారో మీ అందరికీ నేను దృష్టికి తీసుకొస్తున్నాను. అభివృద్ధి చేయి, అందుకనేగా నిన్ను ఎన్నుకుంది. ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా నూట యాభై ఒక్క స్థానాల్లో మీ పార్టీని గెలిపించారంటే మీరు గత ప్రభుత్వం కన్నా ఇంకా మంచిగా చేస్తారనిగా పెద్ద మిమ్మల్ని మీ దగ్గర ఆశ ఆదేశించింది. వాళ్ళ ఆశలపైన మీరు నీరు గార్చడమే కాకుండా ఈ విధంగా మీరు ప్రభుత్వంలో ఉన్న పెద్దలుగా మీరు వ్యవహరించాల్సిన తీరుని ఈ శాసనసభలో ఆ వేదికను ఉపయోగించుకుని కించపరిచే విధంగా మాట్లాడుతుంటే ప్రజానీకం ఏమైపోవాలి? కేవలం ఐదు సంవత్సరాలు ఒకసారి మన ఓట్ల దగ్గరకు వచ్చినప్పుడే మనం ఈ విధంగా మాట్లాడతామా? మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఒక వ్యవస్థని మనం గౌరవించుకున్నప్పుడు, ఒక వ్యవస్థలో ఉన్న ప్రజాప్రతినిధిగా, ఒక ముఖ్యమంత్రిగా, ఒక మంత్రిగా రాజ్యాంగం పైన మీరు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మీ బాధ్యత ఎక్కడ పోయింది? ప్రజల పక్షాన్ని నిలబడతారా, లేకపోతే మీలో ఉన్న కొంతమంది నాయకుల కోసం మీరు నిలబడతారా? రాజధాని తరఫున, ఇక్కడ ఉన్న రైతుల తరఫున మాట్లాడితే ఒక పార్టీకి మీరు అంటగడుతున్నారు. రైతులకి ఏం సంబంధం అండి రాజకీయాలతో చెప్పండి? ఎందుకు రైతాంగాన్ని మీరు రాజకీయాలతో అంటగడుతున్నారు? రైతు ఉదయం నుంచి సాయంత్రం కష్టపడి ఒక బిడ్డను పోషించే విధంగా రైతాంగాన్ని ఎంత కష్టపడి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారో తెలుసుకోండి. ఇది రిపోర్ట్ ఇస్తున్నారు. ఆ మాట అన్న మహానుభావుడే ఈ రోజున మరి ఈ రోజు మధ్యాహ్నమే కమిటీ రిపోర్ట్ వస్తుంది. మళ్ళీ నిన్న నిన్న రాత్రి నుంచి మొదలు పెట్టారు దుకాణం. కమిటీ ఇక్కడ పర్యటించిందండి. కమిటీ మిమ్మల్ని ఏమైనా కలిసిందా? మీ దగ్గర అభిప్రాయ సేకరణ చేశారా? మీరు రైతులు ఎవరైతే భూములు ఇచ్చారో మీ అభిప్రాయ సేకరణ చేశారా? మీ మీ ఆలోచనలు, మీ సలహాలు, మీ దగ్గర నుంచి ఎటువంటి సమాచారాన్ని తీసుకున్నారా? మరి ఏ దేనికోసం కమిటీ అండి? నాలుగు గోడల మధ్యన ముఖ్యమంత్రికి సమర్పించడానికి ఆ కమిటీ ఎందుకు? క్షేత్ర
రైతులందరికీ భూముల్ని త్యాగం చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఇందాక నుంచి నేను తిరుగుతున్నాను, రెండు మూడు ఊళ్ళు తిరిగాను. ముఖ్యంగా మహిళలు చాలామంది ఇలా మీలాంటి రైతులను చూస్తే మీలో ఆవేశం కంటే ముందు భయం, ఆందోళన, ఒక కంగారు కనిపించింది. అది ఒక ప్రభుత్వం ద్వారా రావటం అంటే ఇంతకంటే అన్యాయం నాకు అనిపించలే. అంటే ఏ అంటే కోపం కాదు, భయం కనపడుతుంది ప్రతి వాళ్ళలోనూ. అంటే వాళ్ళు ఇంటికి వెళ్తే వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో, ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నారో నేను అర్థం చేసుకోగలుగుతాను. ఇలాంటి పరిస్థితి ప్రజలు కలగ చేయకూడదు. రాజధాని ఇక్కడ కట్టమని చెప్పి నాకు తెలిసి ఏరియాలో ఎవరు అడగల. ఒక ప్రభుత్వం ఇక్కడ రాజధాని కట్టాలని నిర్ణయించుకున్న తర్వాత మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేశారో లేకపోతే అడిగారో ఏం చేశారో తెలీదు, మీరందరూ స్వచ్ఛందంగా ఒక మంచి త్యాగబుద్ధితోటి మీరు ల్యాండ్స్ ఇచ్చారు. ఇది ఎంతవరకు వస్తుంది, తిరిగి మన చేతికైనా వస్తుందా రాదా అనేది కూడా ఆలోచించుకుని ఇచ్చారు. ఇచ్చిన మీ త్యాగాన్ని ఇలా చేయటం అంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆ రోజు ఇప్పుడే చూశాను, అంతకుముందు మొన్న కూడా చూశాను, తెలుగుదేశం ప్రభుత్వం ముప్పై వేల ఎకరాలు పోగు చేస్తే, కలెక్ట్ చేస్తే దాన్ని సమర్థించారు జగన్మోహన్ రెడ్డి గారు. సమర్థించి ఇప్పుడు అసలు ఈ ప్రాంత వాళ్ళ రైతుల యొక్క ఆందోళనకి, భయానికి కారకడం కారణం అవడం అంటే that is చాలా చాలా అన్యాయం. నేను చెప్తున్నాను మీకు, మీకు జనసేన తరఫున మనస్ఫూర్తిగా మా నాయకుడు పవన్ కళ్యాణ్, మా చైర్మన్ మనోహర్ గారు, మాలాంటి కార్యకర్తలందరూ మీకు మనస్ఫూర్తిగా మా సహకారం అందిస్తాం. మాకే అబ్జెక్షన్ లేదు. రాష్ట్రంలో ప్రతి జిల్లాని అద్భుతంగా డెవలప్ చేయండి, చేయాల్సిన బాధ్యత కూడా మీకుంది. కానీ ఇక్కడ రైతులకి ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మాటిచ్చారో ఆ మాటిచ్చిన యొక్క సారాంశాన్ని యథాతథంగా అమలు చేయాల్సిన బాధ్యత వచ్చిన నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వానికి ఉంది. ప్రజలు ప్రభుత్వానికి స్థలాలు ఇచ్చారు, రాజధాని స్థలాలు ఇచ్చారు తప్ప పార్టీలకి స్థలాలు ఇవ్వాల. సో దయచేసి ఈ ప్రజల యొక్క త్యాగాన్ని లేకపోతే వాళ్ళ యొక్క ఆవేదనని, వాళ్ళ వాళ్ళ యొక్క కష్టాన్ని వృధా చేయకండి, వాళ్ళకి న్యాయం చేయండి. మీరు వాళ్ళకి కనుక న్యాయం చేసినంత చేయనంతకాలం, మీరు కనుక కరెక్ట్గా చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము వాళ్ళ కోసం నిలబడతాం, వాళ్ళ కోసం మీతో పోరాటం చేస్తాం. సో దయచేసి తొందరగా నివేదిక తెప్పించండి. ఇందాకే మనోహర్ గారు నేను కూర్చున్నప్పుడు చెప్పారు, మా దగ్గరికి ఏ నివేదికను కలెక్ట్ చేయడానికి ఎటువంటి కమిటీ రాలేదు, ఎవరు మాతో మాట్లాడలేదని చెప్తున్నారు లేడీస్. ఆయన నివేదిక తయారు చేసామని చెప్తున్నారు. సో ఒక మంచి నివేదిక తెప్పించండి. ఎందుకు మీరు ఇలా చేస్తారో చెప్పండి, ఎందుకు ఇలా అన్యాయం చేయాల్సి వచ్చింది చెప్పండి, వీళ్ళకి న్యాయం చేయాలని కావాలి. మా మా డిమాండ్ వీళ్ళకి న్యాయం చేయాలి. ఇక్కడ ఏదైతే మీరు ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ నిలబెట్టుకోండి.
ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇలాంటి పరిస్థితులు ఏర్పడితే ప్రజలు ఒక కన్ఫ్యూజన్కి, ఒక ఆందోళనకు గురవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దయచేసి ఇలాంటి పరిస్థితి మన ఆంధ్ర ప్రజలకి అలాంటి పరిస్థితులు క్రియేట్ చేయకండి. మొన్న మొన్నే తెలంగాణ నుంచి విడిపోయి ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్నాం. మళ్ళీ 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 రకరకాల పరిస్థితులు ఏర్పాటు చేయకండి. రాష్ట్ర అభివృద్ధి మీద ఫోకస్ చేయండి. ప్రతి జిల్లాలోనూ ఇందాక మేము అనుకున్నాం, మా హైదరాబాద్ లాంటి నగరాన్ని డెవలప్ చేయండి, మేమందరూ మీకు సపోర్ట్ చేస్తాం, మీరు ఇంకేమనుకున్నారో చేయండి. కానీ ఇక్కడ మాత్రం మీరు ఏదైతే ప్రామిస్ చేశారో అది మాత్రం సంపూర్ణంగా అమలు చేయండి. మీ వెనకాల మేము ఉంటాం, మా నాయకుడు మీ వెనకాల ఉంటాడు. త్వరలో మళ్ళీ ఇంకోసారి కలుస్తాం. మీకు న్యాయం జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.